prajavoiceలో సిరాచుక్క చూద్దాం. prajavoiceలో సిరాచుక్క. మొట్టమొదటి బహుజన వీరుడు, స్నేహితులను సైన్యంగా చేసుకొని ఢిల్లీ సింహాసనాన్ని వణికించిన బెబ్బిలి, telangana శివాజీ పోరాట యోధుడు సర్దార్ సర్వన్న పాపన్న గౌడ్. నాటి పాలకుల నిరంకుశ పాలనపై యుద్ధం చేసిన యోధుడు, రాచరికపు దోపిడీని వ్యతిరేకించిన దిశాలి, పీడితులు బహుజనులు ఏకమై పోరాడితే రాజ్యాధికారం సాధించవచ్చు అని నిరూపించిన కల్లుగీత కార్మికుడు, గొప్ప సామాజిక బహుజన యుద్ధ యోధుడు, మొఘలాయి దౌర్జన్యాలను ఎదిరించి గోల్కొండ కోటను ఏలిన బహుజన చక్రవర్తి విప్లవ వీరుడు శ్రీ సర్దార్ సర్వన్న పాపన్న గౌడ్ జయంతి శుభాకాంక్షలు అంటూ మా ముచ్కూరు సుమన్ గౌడ్ అన్న కరీంనగర్ నుంచి జబర్దస్త్ రాసి పంపినవి.
మంచిగా రాసి
ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై పంత పదహారు సారీ పదహారు వందల యాభై సంవత్సరంలో పుట్టిన ఆగస్టు పద్దెనిమిదో తారీఖున పుట్టిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ఎప్పుడైతే శత్రువులను కొట్టాలంటే ఒక కళ్ళు గీత కార్మిక కుటుంబంలో పుట్టిన పాపన్న గౌడ్ అదే కళ్ళు పోసే సమయంలో అదే సైన్యం వచ్చి కళ్ళు దాగి పైసలు ఇవ్వకుండా ఎన్నో అవమానాలకు గురవుతూ ఉంటే, తన స్నేహితుడు అడిగిన పాపానికి స్నేహితుడి పైన అటాక్ చేస్తూ ఉంటే, అదే కళ్ళు కళ్ళు ఆ తాడి చెట్టును గీసే ఆ కత్తితో ఆ సైనికుని పొడిచి చంపిన వీరుడు. అక్కడి నుంచి మొదలైన పాపన్న గౌడ్ పోరాటం ఏకంగా వరంగల్ కోటను స్వాధీనం చేసుకున్నాడు, భువనగిరి కోటను స్వాధీనం చేసుకున్నాడు. ఒక గౌడ బిడ్డ ఎంత పోరాటం చేసిండో ఆయన పోరాటం మర్చిపోతున్నాం మనం. బాబర్ ఏం చేసిండు, అక్బర్ ఏం చేసిండు, ఈ పోరాటాల మీరు చెప్పిన చరిత్ర సర్దార్ సర్వన్న పాపన పాపన్న గౌడ్ పోరాట చరిత్ర ఎందుకో పుస్తకాలలో ప్రింట్ చేస్తలేరు మీరు. మా శివాజీ శివాజీ ఎందుకో పుస్తకాలలో ప్రింట్ చేస్తలేరు.
చాకలి ఐలమ్మ ఉడ్డేవు బండ
ఓ ఇక అక్కడ ఔరంగజేబ్ ఔరంగజేబ్ పైన కొట్లాడిన శివాజీ చక్రవర్తి పోరాటం గుర్తురాదు, ఇక్కడ కొట్లాడిన సర్దార్ సర్వన్న పాపన్న గౌడు పోరాటం గుర్తురాదు. మొఘల్ చక్రవర్తులను ఉచ్చబోయించలే. ఇంకా మన గౌడ కులస్తులు ఏడున్నారు? సార్ మాకు రెండు టిక్కెట్లు ఇవ్వండి, మాకు ఐదే ఇచ్చిళ్ళు, నాలుగే ఇచ్చిళ్ళు, మూడే ఇచ్చిళ్ళు, ఇంకో రెండు ఇవ్వాల్సింది, మా సంఖ్య ఇంత ఉంది కాబట్టి ఇంకో రెండు ఇవ్వాల్సిందని అడుక్క తింటున్నామా మనం?
బీసీలలో రెండో అతిపెద్ద కులం ఇది కదా.
పదహారు పదిహేడు వందల ఎనిమిదవ సంవత్సరంలోనే అనేక యుద్ధాలు చేసి పదిహేడు వందల పదిహేడు వందల ఎనిమిదవ సంవత్సరం అనేక యుద్ధాలు చేసి ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా కోటలని స్వాధీనం చేసుకున్న గొప్ప యోధుడు సర్దార్ సర్వన్న పాపాయ్ గౌడు. ఒక గౌడ కులస్తుడుగా పుట్టడం గౌన్లోళ్ళందరికీ ఒక ఇట్లా వీరత్వం రావాలి. వీరత్వం, ఆ వీరత్వం మర్చిపోయి మన మీద మనమే కుట్రలు చేసుకుంటూ ఇంకా అక్కడనే ఉంటున్నాం. అందుగురించే ఈ కుట్రలను తెరదించుకుంటూ ఏమి లేని కాలంలోనే ఆయన దగ్గర రూపాయి లేదు, ఓన్లీ గుండె ధైర్యం, గౌడ గౌడ కత్తి ఉంది చేతిలో. ఆ గౌడ కత్తి గుండె ధైర్యంతోనే మొత్తం సామ్రాజ్యాలన్నీ విస్తరించుకుంటూ వచ్చిండు. మరి ఆ వీరత్వం మన గౌడ కులస్తులకు ఎందుకు రావట్లేదు? ఇంకా బాంచన్గిరి ఎందుకు చేయాలి? ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ దోస్తులతో కలిసి సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఒక కులంతోనే ముందుకు పోతే ఎవడు పైకి రాడు. ఒక చాకలి, ఒక మంగలి, ఒక దూదేకుల, ఒక గౌడ వాళ్ళ దోస్తులతోనే సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మరి ఆ సైన్యం ఎక్కడా? ఇప్పుడున్న సైన్యం ఎక్కడా? ఎందుకు ఇంకా పిసిసి అధ్యక్షుడు గౌడనే, రవాణా శాఖ మంత్రి గౌడనే, ఇంకా అడక్కతినుడు ఎందుకు మనం? ఎందుకు బహుజన రాజ్యాధికారం దిశగా మీరు సాగరు? ఒక్కసారి ఆలోచించండి.